Yanam శివారు కనకాలపేట, ఫిషర్మెన్ పేట, ఆది ఆంధ్రపేటలో ప్రజా అవసరాల నిమిత్తం నిర్మించిన కళ్యాణ మండపం పరిస్థితి అధ్వాన్నంగా తయారైందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ పెద్దలు ఓలేటి ఏడుకొండలు, కర్రి ఏడుకొండలు, అరదాడి భూలోకం, ఓలేటి శ్రీను సమక్షంలో గ్రామస్తులు రొయ్య రాముడు, దాసరి మంగ, బీర పనింద్ర, కానేటి ధర్మారావు బృందం నిరుపయోగంగా మారిన కళ్యాణ మండపం గురించి స్కై విజన్ వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై పరిపాలనాధికారి మునుస్వామితో పాటు మున్సిపల్ కమిషనర్కి ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. కళ్యాణ మండపంలో పిచ్చి మొక్కలు పేరుకుపోయి అధ్వానంగా తయారైందని, గత పదిహేను సంవత్సరాల క్రితం నిర్మించిన కళ్యాణ మండపాన్ని అధికారులు నిర్లక్ష్యంగా వదిలేశారని విమర్శించారు. దీంతో గ్రామానికి చెందిన ఒక వ్యక్తి కళ్యాణ మండపాన్ని తన సొంత అవసరాలకు దర్జాగా వినియోగించుకుంటున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. బట్టలు మార్చుకునేందుకు నిర్మించిన రూముల్లో టెంట్ సామాన్లు దాచుకుని తాళాలు వేశారని అన్నారు. పట్టించుకునేవారు లేకపోవడం వల్ల కొంతమంది ఇష్టానుసారంగా గోడలు పగలగొట్టి అధ్వానంగా తయారు చేసి సొంత అవసరాలకు వాడుకుంటున్నారని అన్నారు. కళ్యాణ మండపానికి ఆనుకుని ఉన్న ఖాళీ స్థలాన్ని ఒక వ్యక్తి ఆక్రమించుకుని షాపును నిర్మించినట్లు తెలిపారు. రేషన్ షాపుకు ఉపయోగించే కార్యాలయాన్ని కూడా దర్జాగా వాడుకుంటున్నారని గ్రామస్తులు తెలిపారు. కరెంటు, వాటర్ సదుపాయాలు లేవని, పూర్తి స్థాయిలో కళ్యాణ మండపాన్ని శుభ్రం చేసి మౌలిక వసతులు కల్పించి లోపల ఉన్న టెంటు సామాన్లు ఖాళీ చేయించి గ్రామస్తులకు అప్పగించాలని డిమాండ్ చేశారు.
గౌరవనీయులు పరిపాలనా అధికారి ఆర్ఓ గారికి, కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి మేము తెలియజేయంది ఏంటంటే, ఆదాంధ్రపేట, ఫిషర్మెన్ పేట ఉన్నాయి. కనకాలపేట గ్రామంలో రెండు గ్రామాలు మా పక్కపక్కనే ఉంటాయండి. ఇప్పటి నుంచో ఒక ఇది మొదలుపెట్టి కళ్యాణ మండపం ఓ పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇలాగే ఉంది. ఈ మధ్యకాలంలో ఐదారు సంవత్సరాల నుంచి ఇక్కడ టెంట్ హౌస్ సామాన్లు అయ్యేసి ఇక్కడ మేము ఈ కళ్యాణ మండపానికి ఎప్పుడన్నా మేము ఫంక్షన్ చేసుకున్నప్పుడు మూడు వేల రూపాయలు మున్సిపాలిటీ ఆఫీస్కి కట్టేవాళ్ళు. ఇది చూస్తే ఎంత అధ్వాన్నంగా ఉంది. దీంట్లో ప్రైవేట్ సంస్థ చెక్కా రాంబాబు అన్న ఆయన దీంట్లో టెంట్ హౌస్ సామాన్లు అవి ఎక్కడం జరిగింది. ఇక్కడ డ్రెస్సింగ్ మార్చుకుని రూములను కూడా టెంట్ హౌస్ సామాన్లు పెట్టి తాళాలు వేశారు. అదే విధానంగా అక్కడ మేము అక్కడ ఖాళీ సైట్ ఉండేది గేటు ముందు, అక్కడ కూడా గవర్నమెంట్ సైట్లో గవర్నమెంట్ సైట్లో కిల్లి బడ్డీలు అది ఏర్పాటు చేశారు. ఆర్ఐ గారికి మేము కమిషనర్ గారికి నాలుగు రోజుల కిందట మేము కంప్లైంట్ చేసాం. ఆదాంధ్రపేట పెద్దలు, ఫిషర్మెన్ పేట పెద్దలు కలిపి అందరూ కలిసి వెళ్ళి మేము కంప్లైంట్ చేసాం. అయ్యా మా పరిస్థితి ఇలా ఉంది, కళ్యాణ మండపం పరిస్థితి కూడా బాగాలేదు, అదంతా క్లీనింగ్ చేయించమని కూడా ఆయనకి మేము చెప్పాం. ఇంతవరకు మరి ఏ యాక్షన్ తీసుకున్నారనేది మా గ్రామస్తులతో కూడా ఎవరికి ఇంతవరకు మేము తెలీదు. మీ మీడియా ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, ఆదాంధ్రపేట గ్రామస్తులు కానీ, ఫిషర్మెన్ పేట గ్రామస్తులు కానీ, మీ ఆర్వీ గారికి కానీ కమిషనర్కి కానీ తెలియజేయవలసింది ఏంటంటే, తొందరపాటుగా ఈ ఉన్న ఇక్కడ కళ్యాణ మండపాన్ని మొత్తం అంతా క్లియరెన్స్ చేసి యథావిధిగా మాకు ఏ శుభ కార్యక్రమం జరిగినా, మాకు పెళ్ళిళ్ళు పేరెంటాలు జరిగినా అన్ని విధాలుగా మాకు ఉపయోగపడేలాగా చేయమని ఆర్వీ గారికి, కమిషనర్ గారికి మేము కోరుకుంటూ.
కనకాలపేట గ్రామం నుంచి ఆది ఆంధ్రపేట ఫిషర్మ్యాన్ పేట నుంచి అండి ఆర్ఏ గారికి విన్నవించుకున్నది, మున్సిపల్ కమిషనర్ గారికి, యానం పరిపాలనాధికారి అయినటువంటి ఆర్ఏ గారికి మా యొక్క విన్నపములు విన్నవించుకుంటున్నాం. ఇక్కడ కనకాలపేట ఆది ఆంధ్రపేటలో ఫిషర్మ్యాన్ పేటకి సంబంధించి ఒక కళ్యాణ మండపం కట్టారండి. అయితే అది ఇప్పటి వరకు కూడా కనక ఏ శుభకార్యం జరిగినా మున్సిపాలిటీకి మూడు వేల రూపాయలు కడుతున్నారు సార్. అది హ్యాండ్ ఓవర్ చేయలేదని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరిగిందండి. అయితే మూడు వేల రూపాయలు ఎలా కట్టించుకుంటున్నారు అన్నది మాకు ఇప్పటివరకు తెలియదండి. హ్యాండ్ ఓవర్ చేయకుండా మూడు వేల రూపాయలు కడుతున్నారన్నారు సార్. సార్ ఈ రెండు రూములు కూడా దాన్ని అంతా కూడా టెంట్ హౌస్ సామాన్లు పెట్టడం జరిగిందండి. ఇక్కడ ఫ్యాన్లు వేసారని చెప్పేసి కాంట్రాక్టర్ చెప్పారండి. ఒక్క ఫ్యాన్ కూడా లేదండి. చుట్టూ ఒక కంచె లాంటిది మాకు గోడ లాంటిది కడితేనే సార్ ఇక్కడ మాకు సెక్యూరిటీ ఉంటుంది సార్. గోడ అంటే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉంది సార్. కానీ దీని కళ్యాణ మండపానికి మట్టుకి ఒక సెక్యూరిటీ గోడ లాంటిది కడితేనండి మాకు ఇక్కడ లోన ఒక లాకర్ తాళం వేసుకుంటాం, ఫ్యాన్లు వేసినా ఒక లైట్లు వేసినా మాకు అవి సెక్యూరిటీకి ఉంటుందని చెప్పేసి మీకు విన్నవించుకుంటామండి. తర్వాత ఇక్కడ ఏ ఫంక్షన్ ఫంక్షన్ జరిగిందంటే మాకు అది ఏది చేసుకుంటున్నామంటే వెళ్ళిపోతున్నాం. దీనికి ఒక కరెంట్ లేదండి, ఒక వాటర్ సప్లై లేదండి. ఇంకా ఫంక్షన్ మేము బయట నుంచి అన్నీ రప్పించుకుంటున్నామండి. కాకపోతే మూడు వేల రూపాయలు కూడా కట్టడం జరుగుతుందండి. ఏదీ లేదు. కాకపోతే ఇంక అత్యంతరం లేకుండా మాకు ఇక్కడ ఇది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందండి. అయితే గవర్నమెంట్ హ్యాండ్ వారు గవర్నమెంట్ స్థలంలో ఒక కొట్టెట్టడం జరిగిందండి. అది మాకు సర్వే చేసి అది ఖాళీ చేయించే బాధ్యత మీకు విన్నవించుకుంటున్నామండి. ఈ కళ్యాణ మండపం దయచేసి కొంచెం రిపేర్ చేయించి మాకు అన్ని విధాలుగా సౌకర్యం జరిగేటట్టు చేస్తారని మిమ్మల్ని కోరుకుంటూ.
ఆ ఒక అడవిలో జంతువులు కూడా ఉన్న ప్లేస్ కూడా కాకుండా ఉందండి ఈ ఈ కళ్యాణ మండపం. కట్టి పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పొద్దుపోయింది. కొబ్బరి చెట్లు తీసేశారు, గోడ కూలగొట్టేశారండి. ఈ జంతువులు మేపుకొని గేదెలను కూడా కట్టుకుంటున్నారు ఇందులోని. పెళ్ళిళ్ళు చేసుకున్నా కట్టారా లేకపోతే గేదెలను కట్టుకున్నా కట్టారో తెలియదు. సామాను అడవిలో సామాను వేసినట్టు చుట్టంపులు గోడ చూడండి మీరు. ఓ ఈ కళ్యాణ మండపం ఇంటికి కట్టారు కూడా అర్థం కాదు మాకు. ఈ పేటకే అర్థం కాకుండా ఉందండి. మీరు చూసి మాకు ఏమన్నా మేలు చేస్తారని అనుకుంటున్నామండి.
యానం ప్రాంతీయ పరిపాలన అధికారి గారికి my request sir, municipal commissioner my request. ఇది ఆది ఆంధ్రపేట కనకాలపేట సంబంధించిన కళ్యాణ మండపం అండి. ఇక్కడ సంబంధించి ఇక్కడ చాలా గత్తరగా ఉందండి. ఇక్కడ ఇది ఏంటంటే చెట్లు ఎక్కువైపోయి తర్వాత ఏంటంటే ఇది ఒక కళ్యాణ మండపంలో లేదండి. ఇది ప్రస్తుతానికి ప్రైవేట్ సంస్థ కూడా ఉందండి ఇక్కడ. మాకు ప్రైవేట్ సంస్థని వెంటనే ఇక్కడి నుంచి తొలగించాలి. తర్వాత ఏంటంటే ఇక్కడ గత్తర్ని వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే ఇక్కడికి వచ్చి దీన్ని వెంటనే స్పందించాలని. ఇక్కడ ప్యానల్ చూసినా ఇక్కడ రూమ్స్లో కూడా ప్రైవేట్ సంస్థ వాళ్ళు ఉపయోగించుకుంటున్నారండి దీన్ని. ఎందుకంటే ఇది ఒక కళ్యాణ మండపం అండి. ఇది ఒక ఆది ఆంధ్రపేటకి, కనకాలపేటకి, మన ఫిషర్మెన్ పేటకి సంబంధించిందండి ఇది కళ్యాణ మండపం. తర్వాత రూమ్స్ కూడా మనకి అవైలబుల్గా లేవండి అవి. తర్వాత స్టేజ్ చూసి చూడడానికి కూడా ఇక్కడ అసలు ఏమీ బాగోలేదండి వ్యవస్థ. మరి వెంటనే దీన్ని మున్సిపల్ కమిషనర్ గారు, ప్రాంతీయ పరిపాలనా అధికారి గారు దీన్ని తక్షణమే మీరు స్పందించకపోతే మేము డిమాండ్లు వేరేగా ఉంటాయండి. తర్వాత మేము దీనికోసం ఎంత దూరమైనా సరే మేము బయటికి రావాల్సిన పరిస్థితి ఉంటుందండి. తర్వాత బయట షాపు కూడా ఒకటి హ్యాండ్ ఓవర్ అయ్యి ఉన్నదండి. దాన్ని కూడా వెంటనే తక్షణమే మీరు దాని మీద ఏ విధమైన చర్యలు తీసుకోవాలంటే మీరు తీసుకుంటే ప్రాంతీయ పరిపాలనా అధికారి దీన్ని మేము రిక్వెస్ట్ చేసి మేము మీకు డిమాండ్ చేస్తున్నామండి. వెంటనే షాప్ కోసం. తర్వాత ఇక్కడ ప్రైవేట్ సంస్థ ఉందండి, టెంట్ హౌస్ సంస్థ. తర్వాత దీన్ని కూడా కళ్యాణ మండపాన్ని వెంటనే శుభ్రపరచాలని మా యొక్క request sir. Thank you sir, thank you.